కవితతోని కేటీఆర్ ఒక 20 నిమిషాల పాటు మాట్లాడినాడంట. ఇక సిబిఐ కస్టడీలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో ఆమె అన్న కేటీఆర్ ఇక ములాఖత్ అయ్యారు. ఇక బావ అనిల్, లాయర్ మోహిత్ రావుతో కలిసి ఆదివారం సాయంత్రం 6 గంటలకు, మొత్తానికి సాయంత్రం 6 గంటలకు సిబిఐ హెడ్ ఆఫీస్కు చేరుకున్నటువంటి కేటీఆర్ కవితతో దాదాపు 20 నిమిషాలు మాట్లాడినారట. పైగా మాట్లాడారు. ఆ సందర్భంగా సిబిఐ విచారణపై దాడికి ఇక అడిగి తెలుసుకున్నారు. సిబిఐ విచారణను ఆ కవితను అడిగి తెలుసుకున్నారంట. అయితే అట్లానే అధికారులను కూడా అడిగి తెలుసుకున్నారేమో. ఇక తాము తోడుగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని కవితకు భరోసా ఇచ్చారు. అనంతరం భర్త అనిల్తో కవిత కాసేపు మాట్లాడారు. ఇక ఈడీ కస్టడీలో ఉన్నప్పుడు మార్చి 21న కవితను కలిసినటువంటి కేటీఆర్ తిరిగి 20 రోజుల తర్వాత ఆమెను కలిశారు. కాగా కవితకు సిబిఐ కస్టడీ ఆదివారంతో ముగిసింది. ఇక సోమవారం ఉదయం 11 గంటలకు ఇక అధికారులు ఆమెను కోర్టులో హాజరు పరచనున్నారు. చివరి రోజు సుదీర్ఘ విచారణ. మొత్తానికి 10 గంటలకు అధికారులు ఆమెను కోర్టులో హాజరుపరుస్తారంట. చివరి రోజు సుదీర్ఘ విచారణ. కస్టడీలో చివరి రోజైనటువంటి ఆదివారం కవితను సిబిఐ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. ఉదయం, మధ్యాహ్నం రెండు దఫాలుగా ఆమె స్టేట్మెంట్ రికార్డు చేశారు. ఇక లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర, ఆప్ నేతలతో ఇక మీటింగ్స్, సౌత్ గ్రూప్ ద్వారా హవాలా రూపంలో నిధులు మళ్లింపు పైన ప్రశ్నించినట్టు తెలిసింది. లిక్కర్ పాలసీ రూపకల్పనలో ఎప్పుడు ఇక ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరి ద్వారా ఎంటర్ అయ్యారు, ఇందులో ఎలాంటి లబ్ధి చేకూరింది అనే అంశాలపైన అడిగినట్టు సమాచారం. అభిషేక్ బోయినపల్లి, అరుణ్ రామచంద్ర పిల్లై, ఇక శరత్ చంద్రారెడ్డి, ఇక బుచ్చిబాబు ఇచ్చినటువంటి వాగ్మూలాలను కవితకు చూపించి అధికారులు విచారించారు. కవితను కలవాలని కేజ్రీవాల్ చెప్పారు. ఇక కవితను కలిసిన తర్వాత ఆమె 50 కోట్లు ఇవ్వాలని కోరారు అని ఎంపీ మాగుంట శ్రీనివాసులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆరా తీశారు. ఇందులో భాగంగా శ్రీనివాసులు తన కుమారుడు రాఘవ ద్వారా బుచ్చిబాబు, అభిషేక్ బోయినపల్లికి చెందినటువంటి 25 కోట్లు ముట్టజెప్పింది. ఇక నిజమా కాదా అని ప్రశ్నించారు. ఇక విజయ్ నాయర్కు 100 కోట్లు చెల్లించామని, ఇందులో 30 కోట్లు హవాలా రూపంలో మళ్లించామని కూడా దినేష్ అరోరాకు అభిషేక్ చెప్పినట్లు సేకరించినటువంటి వాగ్మూలాలపైన విచారించారు. ఇక శరత్ చంద్రారెడ్డి డబ్బులు ఎందుకు ఇచ్చారు? శరత్ చంద్రారెడ్డి డబ్బులు ఎందుకు ఇచ్చారనేటువంటి ప్రశ్న. లిక్కర్ స్కామ్తో సంబంధం లేకపోతే ఇక అరబిందో కంపెనీ డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డితో జరిగినటువంటి లావాదేవీల సంగతి ఏంటిది? ఇక కవితను సిబిఐ ప్రశ్నించింది. మహబూబ్ నగర్లోని 14 కోట్ల విలువైన అగ్రికల్చర్ ల్యాండ్ను కొనుగోలు చేయాలని శరత్ చంద్రారెడ్డిని ఎందుకు బెదిరించారు? శరత్ చంద్రారెడ్డికి చెందినటువంటి మహిళ ఇక మహిరా వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఈ కొనుగోలు జరిగింది నిజమా కాదా? తెలంగాణ జాగృతి ఇక సిఎస్ఆర్ రూపంలో శరత్ చంద్రారెడ్డికి 80 లక్షలు ఇచ్చింది, ఇక నిజమా కాదా అని ప్రశ్నలు వర్షం కురిపించింది. ఇక వీటన్నింటికి సంబంధించినటువంటి ఆధారాలను ముందు పెట్టి విచారించింది. ఇక బుచ్చిబాబు ఆ మొబైల్ ఫోన్లలో దొరికినటువంటి డేటా, అభిషేక్ బోయినపల్లితో పాటు ఇక ఢిల్లీలోని తన పిఏ కౌశిక్ ఇచ్చినటువంటి వాగ్మూలాల ఆధారంగా కవితను ప్రశ్నించినట్టు తెలిసింది. మొత్తానికి కవితను ఇక ఈ రకంగా సిబిఐ మొత్తం మీద ప్రశ్నించింది. ఈడీ వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ కవితను సిబిఐ తీసుకుపోయి సిబిఐ విచారణ చేసింది. ఆ సిబిఐ విచారణ ఇక సిబిఐ అధికారులతోని కేటీఆర్ మొత్తం మీద అడిగి తెలుసుకున్నటువంటి భేటీ అడిగి తెలుసుకున్నారు. మొత్తం మీద తన కవిత భర్త అయినటువంటి అనిల్, కేటీఆర్, ఇక తన కవిత లాయర్స్ వీళ్ళందరూ కలిసి కొద్దిసేపు 20 నిమిషాల పాటు చర్చించినట్టుగా సమాచారం.